మేడం, ఆవిడకి ప్రణీతకి ఏమైతారు మేడం?
నేను పిన్ని కావాలి.
ఆమెకి అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి గొడవలు జరుగుతాయి అంటారా?
అంటే చిన్నగా స్టార్ట్ అయినాయి. పెళ్ళి ఒక పది రోజులు పదిహేను రోజులు ఇక్కడ ఉన్నది. ఇంకా యుఎస్ వెళ్ళిపోయారు ఇద్దరు, ఒకటేసారి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పటి సంది చిన్నగా చిన్న చిన్న గొడవలు స్టార్ట్ చేస్తూనే ఉన్నాడు అతను. అక్కడ కూడా పెద్ద ఏం జాబ్ చేసింది లేదు, ఏం లేదు. ఇంకా పాప డబ్బులు ఉపయోగించుకుంటూ పాపనే ఇట్లా చేసుకుంటూ అన్ని ఇట్లా చిన్నగా వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ వాళ్ళ చెల్లెలకి అంతా ఈ పాప డబ్బులు, ఈ పాప వాళ్ళ డాడీ వేసిన డబ్బులు అన్ని అన్ని తీసుకోవడము ఇట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేసిండు. చిన్నగా పాపకు ఒకసారి తలనొప్పి ఉంటే జెండు బాము ఏమంటే నేను తేను అన్నాడంట. సరే అని అట్లే పండుకుంటే ఏదో చిన్న ఇష్యూ అవుతుంటాయి కదా, దానికి జెండు బాము తేలేదు అని అంటే నువ్వు నాకు సారీ చెప్పినావా, సారీ చెప్తే జెండు బాము తెస్తా అంటే మనిషి బాధలో ఉంటే కూడా నువ్వు సారీ చెప్తేనే జెండు బాము తెచ్చిస్తావా? ఆయన నిన్న చెప్పినందుకు నేను రిప్లై ఇస్తున్నా మేడం. అసలు అట్లా అట్లాంటి ఇష్యూస్ మేడం, అత అతని మైండ్ సెట్ ఎట్లాంటిదో మీరు గమనించండి. అట్లా అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. అది అది ఏందో మాకు ఏం అర్థం కావట్లేదు అతని సైకాలజీ. అసలు ఆ పాపకు చెప్తూనే ఉన్నాము స్టార్టింగ్ సందే అన్నాం. ఇతను ఇది ఫోటో షూట్ చేసేటప్పుడు నేను తోడెళ్ళా వాళ్ళిద్దరికి. వెళ్ళేటప్పుడు అప్పుడు నైజం నాకు నచ్చలేదు. అతను పాప ఇతను ఏదో కొంచెం నేను మోసం చేస్తున్నట్టు చూసుకోని కూడా చెప్పిన. లేదు పిన్ని కాన్ఫిడెంటే ఉంది నేను మంచిగానే అని అప్పుడు చెప్పింది పాప. నేను మళ్ళీ ఇంటికి వచ్చి మా అక్కతోటి కూడా చెప్పా, అక్క కొంచెం అతను తేడా ఉన్నాడు అంటే మా బావగారు ఆ పాపను ఎట్లా పెంచిండంటే పాపకి ఇష్టం వచ్చినట్టుగా మంచిగా చదువు కానీ ఏది కానీ తన లైఫ్ స్టైల్ తన ఇష్టం వచ్చినట్టు ఉండే విధంగా పెంచిండు.
అనేది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజ్?
లవ్ మ్యారేజే. ఆ లవ్ మ్యారేజే. మా బావగారు కూడా ఏమనుకున్నారంటే సరే ఇంకా పాపకి ఇష్టమైంది, చదువుకుంది, తనకు కూడా తెలుసుకుంటది కదా మంచోడో చెడ్డోడో అని మంచిగా ఎంత మంచిగా కట్న కానుకలు మంచిగా అన్ని విధాలుగా ఇచ్చి గ్రాండ్ అంటే గ్రాండ్ ఇచ్చి పెళ్లి చేసినాం మంచిగా. అట్లా చేసినాక కూడా ఆ పాపను యూఎస్ పోయి ఇట్లా చేసి లాస్ట్ ఎగ్జామ్ ఫీజు కట్టే వరకు కూడా కడతా కడతా అని కట్టకుండా మా బావను నేను కడతా అని మా బావకు చెప్పడము, మా బావ సరే ఈయన కడ అల్లుడు మా పాప వాళ్ళ హస్బెండ్ కడతా అని లాస్ట్ మూమెంట్లో పాపను ఎట్లనన్నా స్టడీ ఆఫ్ చేయాలని కట్టకుండా ఆఫ్ చేసేసిండు. ఆ కట్టలేదు. కట్టకపోతే యూఎస్లో ఏమైంది, స్టడీ కోసం వెళ్ళింది కదా పాప, ఆ వీసా తీసేసిర్రు, లాక్ చేసిర్రు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే, నీకు ఇక్కడ ఉండేది లేదు అన్నారు. నువ్వు ఏంటి నువ్వు కడతానో మా డాడీని కట్టనీయలేదు ఏంది ఇట్లా చేసినావు అంటే నువ్వు చదువు ఏం చేస్తావు ఇంట్లో కూర్చోక అంటే అప్పుడు పెళ్లి ముందు ఒక మాస్క్ చూపిస్తావు పాపకి, ఆ పెళ్లి ముందు ఒకటి చూపిస్తావు, పెళ్ళి అయినాక ఇంకొకటి చూపిస్తావా?
అంటే మగాడు అనే అహంకారం.
అక్కడ నుంచే స్టార్ట్ చేసింది. ఆ పాప చదువుకున్న అమ్మాయి, ఆ పాపకి లైఫ్ స్టైల్ పోతే ఎలా ఉంటది, తన అంబిషన్ కదా అది, తను మంచిగా డాక్టర్గా ఉండి నలుగురికి హెల్ప్ చేయాలి, తను ఏదో ఉంటది కదా, అలా అలా అక్కడ చేసిండా. ఇంకా పాప రిజెక్ట్ అయింది అది వీసా. ఇంకా ఇండియాకి వచ్చేసింది. ఇండియాకి వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ తోటి వచ్చింది. ప్రెగ్నెంట్ తోటి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేసిండు, ఆ ఆ బ- ఆ ఏమైందో వాళ్ళ అమ్మ ఏం చెప్పిందో ఏం చేసిందో మనకేం తెలియదు. అక్కడ ఏదో నిన్న చెప్పిండు, నేను త్రీ ఇయర్స్ ఏదో ఉండంగానే వచ్చేసిన అంటే, మేము మేము నువ్వు ఎందుకు వచ్చినావు, మీ అమ్మ ఏం చెప్పిందో, మీరు ఎందుకు వచ్చినావు, నువ్వే లాభంతో వచ్చినావు మాకు తెలియదు. వచ్చినావు, వచ్చినప్పుడు మరి నీ భార్య ఏడుంది ఎక్కడుంది చూసుకోవాలి కదా. అట్లా అట్లా ఏనాడు ఆ భార్య దగ్గరికి వచ్చింది లేదు, చూసుకున్నది లేదు. అట్లా ఈ పాప మళ్ళీ పీజీ చేయడానికి ఇంకా యుఎస్ నుంచి వచ్చేసింది కదా, ఇక్కడ మహారాష్ట్ర వెళ్ళింది. అక్కడ టూ ఇయర్స్ పీజీ చేయడానికి మళ్ళీ మే- వెళ్ళింది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసింది ఆ కోర్సు, సగంలో ఆగిపోయింది. అప్పుడు నరాల డాక్టర్ గానే ఏమో యుఎస్ లో స్టార్ట్ చేసింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ గైనకాలజిస్ట్ గా కొత్తగా స్టార్ట్ చేసింది. టూ ఇయర్స్ చేసింది. టూ ఇయర్స్ చేసిన తర్వాత అతను వచ్చిండు. మళ్ళీ ఆ పాప మహారాష్ట్రలో ఉంటే ఒక్కరోజు కూడా భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు చూడవా ఏంటి అంటే, నువ్వు చదువుకోవద్దు, నేను చెప్పింది నువ్వు చేస్తున్నావు, నేను ఎందుకు వస్తా నీ దగ్గరికి అని అహంకారం కదా నీకు. ఆ? అట్లా ఆ పాప చదువుకున్న పాప ఇంట్లో ఉంటుందా అండి? అట్లా అలా చేసిండు, అలా ఆ పాపను అట్లా చేసిండు. ఏనాడు వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. ఒక్కసారి ఎప్పుడో వాళ్ళమ్మ ఎప్పుడో ఒక్కసారి వెళ్ళి చూసి వచ్చింది అంతే. అబ్బాయి అయితే ఇప్పుడు వెళ్ళింది లేదు. అట్లా సరే అని టూ ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ వచ్చింది ఇక్కడ. వచ్చిన తర్వాత అ- అప్పటికి పాప డెలివరీ అయింది అక్క. అక్కడ వెళ్ళము డెలివరీ అయితే పాప కొంచెం మా అక్క కొంచెం తోడెళ్ళి ఆరు నెలలు పాప ఉన్నప్పుడు అక్కడే ఉన్నది. ఇతను వెళ్ళింది లేదు. మళ్ళా పాపను తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు కరోనా ఉండే, కొంచెం ఒక ఆరు నెలలు అటు ఇటు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మళ్ళా ఇంకెక్కడైనా జాబ్ చూసుకుందామని ఇక్కడ రెయిన్బోలో అక్కడ జాబ్ చూసుకుంటు చూసుకుంటుంటే ఇంకా ఎన్ని రోజులు నీ స్టడీ అయిపోయింది కదా, ఈ పాప కూడా తమ్ముడు మరదలు మరదలకు కొడుకురు, ఇక్కడ అమ్మగారింట్లో ఎన్ని రోజులు ఉంటది పాప. ఆ ఇక ఇట్లా జాబు నేను అక్కడ నుంచి అత్త వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తా ఇంకా మమ్మీ అని అంటే, ఇక వీళ్ళు మా అక్క బావ వాళ్ళు ఏం చేసినారంటే వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వచ్చారు అత్తగారి ఇంట్లో. వదిలిపెట్టేసి వచ్చినప్పుడు ఇతను ఏం చేసిండు తెలివిగా, నువ్వు ఇన్ని రోజులు చూడవు చెయ్యవు, రెస్పాన్స్ లేదు, ఏ విధంగా లేదు, ఆ ఇంటికి వస్తే చూడవు అంటే మరి నువ్వు ఎందుకు చేసుకున్నావు ఆ పాపను, మాకేం అర్థమైతలేదు ఇప్పటికి కూడా. ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి దించొస్తే మంచిగానే కొన్ని రోజులు చూస్తున్నట్టు చూసిండు.
తను అసలు ఏమైనా జాబ్ చేస్తాడా మేడం?
ఏమి చేయడు, తిని తిరిగే పార్టీ అన్ని ఆ, మొత్తము వాళ్ళ అమ్మ నాయన సంపాదించిన ఆస్తులు తిని తిరుగుతున్నాడు అంతే. ఆయన ఏం చేసింది లేదు, మా పాపకి ఇప్పటికి ఒక రూపాయి పెట్టింది కూడా లేదా. ఏం చె- పెట్టమని మేము తన భార్యను చూసుకోవాలని చెప్తున్నాము. ఇప్పుడు అందరూ అందరూ భార్యలను చూసుకోవట్లేదా హస్బెండ్స్, ఈయన ఒక్కడే చూసుకుంటుండా? అట్లా చేసిండు మేడం. పాపను వదిలేసి వస్తే నువ్వు ఇక్కడ వస్తావు అన్నట్టు నాకు నెల్లూరులో జాబ్ వచ్చింది ఉట్టిగానే అన్నట్టు, ఏ జాబ్ లేదు, ఉట్టినే నెల్లూరు వెళ్ళిండు ఆరు నెలలు పాప నీడబెట్టి. ఇప్పుడు ఆ పాప అమ్మగారింటికి రాదు, అక్కడ ఉంటది, హస్బెండ్ వస్తాడని ఆశతోటి ఉంటది కదా, అట్లా ఉన్నది. అత్త మామ బాధలు చాలా, నీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, తిండి పెట్టక చాలా విధంగా నానా రకాలుగా టార్చర్ చేసిరు పాపని. అయినా కూడా వస్తాడేమో సరే చూసుకుంటాడేమో అనే బాధలో ఆ పాప ఉంది. అట్లా రాలేదు. ఈ పాప ఎప్పుడైనా అమ్మగారింటికి వచ్చినప్పుడు వచ్చిపోయేటోడంట. అంటే ఆ పాప వస్తే వస్తావు, పాప అక్కడికి వస్తే రావా? పాప ఏదో ఇందాక యూట్యూబ్ లో చూసిన మేడం, నిజమో నిజమే ని- ఆ- ఆ- అతను ఏమని చెప్పిస్తుండంటే, యూట్యూబ్లో ఏమని చెప్పిస్తుండంటే మొత్తము ఈ పాప ఇట్లా టార్చర్ చేయబట్టే బయట పోయిండు అని అంటుంది. పాప ఏం టార్చర్ చేసింది నువ్వు చెప్పు, ఏం టార్చర్ చేసింది నిన్ను? అది నువ్వు చెప్తున్నావా? నువ్వు చెప్పట్లేదు. ఏదో జెండు బామని.
అంటే ఇంకొకటి టాపిక్ వచ్చింది ఏంటంటే కనుక, ఆమెకి డాక్టర్, ఆమెకి ఎన్ని పిల్స్ వేసుకోవాలో తెలుసు, కావాలని మ- మమ్మల్ని భయపెట్టడం కోసం అట్లా సూసైడ్ చేసుకుందని చెప్తున్నారు.
అదే మేడం, ఆ జెండు బామ్ విషయం అందుకే చెప్పిన. జెండు బాము ఇడ సస్తున్న బాబు అని అంటే మానవత్వం పోయి నువ్వు జెండు బామ్ తెచ్చి ఇవ్వకుండా నువ్వు సారీ చెప్పి ఇప్పుడు జెండు బామ్ ఇస్తా. సారీ ఎవరన్నా అట్లా చేస్తారా మేడం? మైండ్ సరిగ్గా ఉన్న వాళ్ళు సారీ చెప్తే నువ్వు జెండు బామ్ ఇస్తావా అంటే ఇప్పుడు సొసైటీని కూడా నువ్వు అట్లే క్రియేట్ చేస్తున్నావు కదా. ఆ ఇప్పుడు నువ్వు
ఆస్తి కోసం చేసుకుంది అని చెప్తున్నారు.
ఆస్తి కోసం ఎందుకు చేసుకుంటది మేడం ఆ పాప? ఆ రోజు మరి నీకు తెలియదు ఆస్తి కోసం చేసుకున్నదని? ఆ చెప్తున్నా.
ఆమె డాక్టర్ నెలకు రెండు లక్షలు జీతం వస్తుంటే ఆయన ఆస్తి కోసం చేసుకుంటా.
ఆ ఆస్తి కోసం చేసుకుంటదని ఎట్లా చెప్తావు?
అది ఏం చేసుకోవడానికి ఆయననే ఏం పని చేయడా? ఇంకా లాస్ట్కి వస్తే
ఇందాక యూట్యూబ్ లో చెప్పిస్తుండు మేడం, యూట్యూబ్ లో ఏమని చెప్పిస్తున్నాడు, ఆ కుక్క కుక్క అని తెలిసి కుక్క దగ్గర ఎందుకుంటుంది, అత్తగారింట్లో అమ్మగారింట్లో ఉండాలి అంటుంది. అంటే కుక్కనేనా?
మరి ఆయన కుక్కనే ఇల్లు ఆయన కుక్కనే చెప్పమనండి మరి.
అంటే ఇప్పుడు ఇంకొకటి మేడం, కొత్తగా అమ్మాయి పెళ్ళయి అత్తగారింటికి వస్తది, వాళ్ళు కుక్కను పెంచుకుంటారు. ఆ కుక్క కొత్త కోడలు చూసి అరుస్తుంది, అరుస్తుందని నువ్వు బయటికి వెళ్ళగొడతావా కోడల్ని? ఆ వెళ్ళగొడతారా?
ఎందుకు వెళ్ళకూడదు?
రిసీవ్ చేసుకొని దానికి అలవాటు పడే విధంగా పద్ధతిగా చెప్పుకుంటావు. అంటే ఇలా నువ్వు మాట్లాడిస్తున్నట్టే కదా.
అంతే కదా.
ఎక్కడ మేడం, ఎక్కడ ఓ డబ్బు ఇన్ఫ్లుయెన్స్ చూసుకొని మమ్మల్ని అనగా దొక్కేస్తున్నాం మేడం. అంత రాంగ్ రాంగ్ యూట్యూబ్లలో ఎక్కడ పడితే అక్కడ రాంగ్ చెప్పిస్తున్నాం మేడం.
అంటే ఇప్పుడు ఆయనకి ఏమైనా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి అంటారా?
ఉండొచ్చు మేడం, దాంట్లో ఏం డౌట్ లేదు. ఉన్నది కాబట్టి పాపను ఇట్లా వదిలించుకోవాలని చూస్తున్నాడు. ఎందుకంటే అతను ఇంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి జనాలకు పంపించుకుంటా అంత ఇందాక యూట్యూబ్ లో చూసిన మేడం, కుక్క దగ్గర ఎందుకు ఉండాలని ఒక అబ్బాయితో ఒక అతనితో చెప్పిస్తున్నాడు.
ఓకే,
ఆ అయితే కుక్క ఎవరు ఈడ మరి నువ్వా కుక్క ఏంది అది నాకు అర్థం కాలే. అతను సమాధానం చెప్పాలి మరి, ఏందో నాకు కూడా అర్థమైతలేదు అసలు. కుక్క ఉందని కోడలు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతారా మేడం? అలవాటు చేస్తారు, పద్ధతి నేర్పిస్తారు, నువ్వు నేర్చుకో, ఆ పాపకు తెలియకుండా చెప్పి నేర్పించుకో. కొత్త పెళ్ళైనా వెళ్ళగొడతారా?
ఎందుకు వెళ్ళకూడతారు మేడం?
అది మేడం అట్లా చెప్పిస్తా ఉన్నారు. మాకు అసలు ఏం మాట్లాడాలో ఏమో అర్థం కావట్లేదు. ఆ పాప ఇంకా భరించలేకపోయింది మేడం, భరించలేకనే ఇంకా చిన్న పాప అంటే కూడా మస్తు ఇష్టం. ఎన్ని డోస్ వేసుకుంటే కూడా మాకు చచ్చిపోవాలని తెలుసు అంటే ఆ పాప డోస్ వేసుకోవాలి, హాస్పిటల్ ఉండాలి, ఇట్లా అంత క్రియేటివ్ కావాలన్నా ఇట్లా ఎవరైనా చేస్తారా?
పబ్లిక్ కావాలని ఎవరు అనుకుంటారు?
ఎవరు చేస్తారా మేడం? ఏమి ఆయన ఇక్కడ ఉండి మాట్లాడుతుండో లేదో తెలియదు. నువ్వు ఎక్కడో ఉండి ఫోన్లలో మాట్లాడుతున్నావు. ఇప్పుడు మేము ఇట్లా డైరెక్ట్ వచ్చి డేర్గా మాట్లాడుతున్నాం. మేము మేము తప్పు చేయని వాళ్ళం, మేము అందుకే ఇట్లా మాట్లాడుతున్నాం. నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి సాటుకుని మాట్లాడుతున్నావు. యూట్యూబ్లల్లో పోలీసులు ఎక్కడ పడితే అక్కడ నీ ఇన్ఫ్లుయెన్స్ చూపించుకొని మాట్లాడిస్తున్నావు. న్యాయం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది. అతను నువ్వు ఎన్ని అడ్డదారులు దొక్కినా నక్కతోకలు దొక్కినా కానీ నిజం మాత్రం ఇప్పటికి బయటపడుతుంది మేడం.
అంటే పోలీసులకి చెప్పినా కూడా కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోనట్టు పరిస్థితి ఉందంట కదా మేడం.
ఆ ఉంది మేడం, ఉంది. అట్లే చేస్తున్నారు వాళ్ళు, మొత్తం వాళ్ళ ఫేవరే మేడం. ఏదైనా వాళ్ళ ఫేవర్ గా మాట్లాడి అంతా వాళ్ళకే చేసేస్తారు. ఇప్పుడు మొన్న మా పాప సూసైడ్ చేసుకున్న ఉంటే కూడా అదేదో కేసు మొన్న పెట్టొస్తే మా ఆ కేసులో కూడా మా పాప సూసైడ్ చేసుకున్న మనిషి పోయి కేసు పెడుతుందా మేడం?
పెట్టారు.
ఈయన ఎంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళు అర్థం చేసుకోండి. ఆ పాప పేరు కూడా యాడ్
ఆ పాప కూడా కొట్టింది వచ్చి అని చెప్పేసి పెట్టారంట.
మేడం. ఒకటి మేడం, ఇది మాత్రం మీరు క్లియర్ చేయాలి మేడం. ఆ పాప ఎన్ని గంటలకు హాస్పిటల్ వచ్చింది? ఆ వీళ్ళు ఎన్ని ఆ ఎన్ని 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 గంటలకు ఎన్ని గంటలకు ఆడ కేసు అయింది?
బయటికి రూమ్ నుంచి బయటికి వెళ్ళిందా అని కనుక్కోండి.
ఏడు గంటలకు ఏమో కేసు నాకు తెలిసి అనుకుంటున్నాను మేడం, కరెక్ట్ టైం తెలియదు. ఆడ ఉంది పాపను అడ్మిట్ చేసింది ఎన్ని గంటలకు ఇది తెలుసుకోండి. అంటే హాస్పిటల్ ఉండబోయి ఆడ కేసు పెట్టిందా? ఇది మాత్రం మీరు చాలా సీరియస్ తీసుకొని చెప్పాలి మేడం. ఎంత అబద్ధాలు మేడం, ఎంత అన్యాయం, ఎంత అతను
అంటే ఆమెను మీ వాళ్ళ వాళ్ళందరూ కలిసి మమ్మల్ని కొట్టి నా చైన్ ఒకటి లాక్కెళ్ళిపోయారు, ఐదు తులాల చైన్ అని చెప్తున్నారు.
ఎవరు కొట్టి ఎవరు కొట్టారు ఎవరు కొట్టారు? మేము కొట్టినాం చైను, చైన్ లాక్కొని చూసినామను మేము మేము వచ్చినాం అసలు ఆమెను ముట్టుకున్నామా?
ఆమె కేసు పెట్టింది కదా మేడం.
పెడుతుంది మేడం అన్ని ఇట్లాంటి వాళ్ళు కే వాళ్ళు పెట్టే కేసులేమో అన్ని కరెక్ట్, అన్ని మంచిగా ఉంటాయి. మేము పెట్టే కేసులేమో అన్ని పనికి మళ్ళీ వీళ్ళు పనికి రాని వాళ్ళు. ఎందుకు మా దగ్గర డబ్బు లేదు, మేము డబ్బు పెడతలేము కదా.
అంటే ఇంత జరుగుతుంది కదా, ఇప్పటికీ పోలీసులు ఏం యాక్షన్ తీసుకోలేదంటారా?
ఏమి లేదు మేడం, ట్వంటీ ఫోర్ అవర్స్ లా అరెస్ట్ చేస్తున్నారు, అరెస్టు లేదు ఏం లేదు.
ఏం లేదు,
ఇప్పుడు పైగా మా మీదనే కేసులు ఎక్కువ పెట్టి వాళ్ళకి దగ్గరుండి మరీ దగ్గరుండి మరీ పెట్టిస్తున్నారు మేడం.
ప్రెజర్ చేస్తా.
ఏం మా ఇంత సార్ అసలు సీఎం సార్ ఇట్లా ఎవరన్నా చూడండి సార్ ప్లీజ్, దయచేసి మీరు మీకు వేడుకుంటాం సార్ నమస్కారం పెట్టి, ఎందుకంటే ఇట్లాంటి అన్యాయాలు జరగకుండా చూడండి సార్. కామన్ మెన్ కు న్యాయం చేస్తాం అని మీరు చెప్తున్నారు సార్. ఇట్లాంటి మొన్న ఎక్కడో అక్కడ సరునాల కొంచెము చేసిర్రు కదా సార్, ఇట్లే మాలాంటి వాళ్ళని కూడా మీరు సాయం చేయండి సార్. చూసి ఇంత దౌర్జన్యము, ఇంత డిపార్ట్మెంట్ ఇట్లా చేయడం మాకు బాధ వేస్తుంది సార్. దయచేసి మీరు చూస్తే మాత్రం కొంచెం చూడండి సార్. ఇట్లాంటి మా కామన్ మ్యాన్లను కూడా ఎందుకు సార్ బాధ పెడుతున్నారు మేడం. అసలు మాకు చెప్ప కూడా అసలు విసిగిపోతున్నాము చెప్పలేక. ఇంత టార్చర్ ఎవరికి
ఒక డాక్టర్ అయ్యండి ఆమె అంత టార్చర్ అనుభవించలేకపోతే మామూలు సాధారణ మనుషులు ఇంకెట్లా అనుభవిస్తారు?
ఎట్లా కామన్ మ్యాన్ ఎట్లుంటది తను? మొన్న నేను గట్టిగా మాట్లాడితే కూడా సార్ వాళ్ళు కేసు పెడతా అన్నారు. ఎట్లా పెడతారు? ఏ రూల్స్ ప్రకారం పెడతారు? మా అక్క కూతురు బాగాలేకుంటే మేము మాట్లాడొద్దా అంటే గమనుండి పోవాలి. మీరు ఏం చెప్తే అది, మీరు ఏం రాస్తే మీరు జైలు ఉండంటే జైలు, బయటికి వెళ్ళంటే బయట, ఇట్లా అని మేము పోవాలి. మీరు ఎట్లా చెప్తే అట్లా వినాలి. అట్లా ఎందుకు వింటాం మేడం మేము?
మీరు ఎంత డిస్టెన్స్ లో ఉంటారు వాళ్ళకి?
ఎవరికి
మీరు మీ అక్క ఫ్యామిలీ కానీ మీ చుట్టాలు కానీ ఎంత distance?
one and half one and half kilometer
మీరు చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు ఏ ధైర్యంతో చేశారంటారు అసలు?
గల్లీ అంతా వాళ్ళే కదా, రోడ్ అంతా పక్కనంతా వాళ్ళే కదా,
అక్కడనా వాళ్ళు ఒక వాళ్ళు ఒక ఐదారు మంది ఆమె చిట్టీలు వేస్తుంది మా పాప వాళ్ళ అత్త, ఓ ఐదారు మంది గ్యాదర్ చేసింది. ఎప్పుడు పోయినా అవే మొఖాలు అదే కాదు వాళ్ళతోటి చెప్పిస్తుంది.
ఓకే.
ఆ పాప ఎప్పుడు ఆ పాప ఎప్పుడు ఈడు ఉండదని చెయ్యదని ఉన్నప్పుడు మీరు ఏం చూసిర్రు, ఏం చేసిర్రు మేడం?
ఆ లైన్ అంతా వాళ్ళ.
ఇప్పుడు నువ్వు ఎక్కడ నీ ఇంట్లో నువ్వు ఉన్నావు, నా ఇంట్లో నేనున్నా, నా ఇంట్లో ఏం జరిగేది నీకెట్లా తెలుస్తుంది, నీ ఇంట్లో ఏం జరిగేది నాకెట్లా తెలుస్తుంది? ఆ లోపల ఉన్నది చెప్తా, నువ్వు బయటికి వచ్చి చెప్తేనే కదా అందరికీ తెలిసేది. ఇప్పుడు ఆ పాపకు కూడా ఏం తెలియదు మేడం. ఈ ఆ పాపకి ఇట్లా ఏ మీడియా అట్లా పోనీ ఎవరు పాపం వాళ్ళు అనుకునే వ్యక్తిత్వం ఆ పాపకి ఏం తెలియదు మేడం. ఇప్పుడు మేము ఇట్లా మాట్లాడేది కూడా ఆ పాప ఏం తెలియదు. ఇదే చూడండి మేడం, ఆ పాప హాస్పిటల్ ఉంటే పోయి కేసు పెట్టి వచ్చిందండి. ఏం పెట్టింది? చచ్చిపోయి ఆత్మమే పెట్టి వచ్చిందా? అసలు ఏం మాట్లాడతారు మేడం?
మీరు కనుక్కోండి ఏ పరిస్థితి ఏం పరిస్థితి ఉంది అనేది మీరు కనుక్కోండి. అక్కడ
అసలు ఇప్పుడు ఏ సిచ్యువేషన్ లో ఉందంటారు పాప?
ఇంకా ఏం లేదు మేడం, ఇంకా చాలా టైం పట్టేటట్టుంది. ఆ, మీరు కనుక్కుంటే మీరు హాస్పిటల్లో ఉన్నారు కదా,
బర్నింగ్ అది ఇది అయిందంట మేడం లోపట.
అసలు చూస్తుందా కళ్ళు తెరిచి?
ఎప్పుడన్నా తను ఎప్పుడన్నా ఎప్పుడో డాక్టర్స్ ఉన్నప్పుడే ఎప్పుడు చూస్తుందో ఏమో, అది కళ్ళు బర్నింగ్ అవుతున్నాయని మొత్తం.
ఐసీయూలో రానియట్లేదు కదా, ఐసీయూలో రానియట్లేదు. ఇక్కడ అంతా లోన్ అంతా బర్న్ అయిపోయిందంట. ఆ ఫోటో చూపిస్తుంది మీకు, అది మే- మేము చూడకూడదు, మీరే చూసి చూడదు, మీకు అమ్మాయి చూపిస్తుంది.
కానీ అంతా రాంగ్ న్యూస్ చెప్పిస్తారు మేడం. ఇక్కడ పోలీస్ స్టేషన్ పోతే అక్కడ రాంగ్ చెప్పిస్తారు, యూట్యూబ్లలో పెట్టిస్తారు. పెట్టించండి మేడం మీరు, మీరు తెలియదు మేడం, వాళ్ళకి ఏం చెప్ప వాళ్ళు కూడా చెప్తలేరు మేడం.
తన క్యూర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? అంటే ఎన్ని డేస్ పట్టొచ్చు మ్యాక్స్?
వాళ్ళు కూడా మేము టైం పడుతుంది.
ఎవరిని వెళ్ళనిస్తలేరు, మొగోళ్ళని అయితే వెళ్ళనియట్లేదు. ఉమ్, ఇంకా మీరే లేడీస్ అయితే వెళ్ళి దూరం నుంచి చూసి వస్తారు.
సరే మేడం, thank you.
ఆమె మంద అయింది. మేము పోయినాం ఇంటికి, పోయి అడిగినాము. అడిగితే ఆడు గుళ్ళెం పెట్టుకుండు వచ్చి హాస్పిటల్ పోయి చూడాలన్నా వద్దా? ఆమె చూడాలి.
చూడాలి కదా.
మొగడు లేడు, ఎవరు లేడు, ఎవరు చూడాలి? ఇప్పుడు వాళ్ళ ఇంట మంద అయిందంటే మేము ఉరికినాము, ఉరికితే మా మీద కేసు పెడతాడా?
ఆ, అంతే కదా. అంటే మీ మీద కూడా బేస్
అది న్యాయం? ఏం న్యాయం? అరే ఒక మామ వచ్చి కోడలు చేపట్టుకుంటాడా? ఎందుకు పట్టుకుంటాడు? నీకు అవసరం ఏముంది? నీ ఇంట్లో మీద ఉన్నావు నువ్వు, కింద ఆమె ఉంది, ఆమె చేపట్టుకుంటాడు అవసరమా? అంటే ఇంటికి వెళ్ళి ఎలగొట్టనీకేగా అంత నువ్వు చేసేది చేపట్టి గుంజినా అంటే ఎందుకేగా?
అంతే కదా.
ఆ ఉద్దేశం ఉన్నా వేరే ఉద్దేశం మీద గుంజినావా చేపట్టుకొని?
ఓకే.
మాకు చెప్పాలి అది. ఆయన ఏమో మంచిగా హాస్పిటల్ పెట్టి మనం ఏంటి ఇంట్లోకి పంపిరి, మేమేమో హాస్పిటల్ పోయి కూర్చుంటాం.
మీరు మీరేమవుతారండి అమ్మాయికి?
ఆయన మామనవుతారు.
మామ అవుతారా? మీ మీద కూడా కేసు పెట్టారంట కదా,
పెట్టారు, పెట్టండి. ఎన్ని కేసులు పెడితే ఏమవుతుంది?
ఏమని పెట్టారు అసలు?
ఏమని పెట్టారు తెలియదుగా మాకు.
అంటే దౌర్జన్యం చేశారు, కొట్టారు, అండ్ ఐదు తులాలు చైన్ లాక్కున్నారు.
వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోయి మేము కొట్టామని వాళ్ళే కొట్టుకుర్రు, వాళ్ళే వాళ్ళ కొట్టుకుర్రు, మా మీద కేసు పెడతాడు. ఇప్పుడు నీ ఇంటికి తాళాలు వేసుకుంటివి, కెమెరాలు పెడుతుంది, అన్ని పెట్టి కేసు వేసావా? ఏమని ఎన్ని కేసులు వేస్తే ఏమవుతుంది? ఏం కాదు, చూద్దాం, కోర్టులో చూద్దాం, అన్ని వాళ్ళు అవసరం.
రిపీట్ మీరు కూడా వేశారు కేసు.
మేము కూడా వేసినాము, మేము కూడా ఎస్ఐ సిఐ చేస్తారు అంతే నాటకాలు.
ఓకే.
ఆ మీదకి వెళ్ళి ప్రెషర్ వస్తుందంట, ఇదేమో నాటకాలు.
అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారంటారు ఇప్పుడు?
ఏడూరు మాకే తెలుసు, మేమేమో హాస్పిటల్ ఉంటే వాళ్ళు ఏడూరు మాకు తెలుసా? మాకు తెలియదుగా. అది పోలీసు వాళ్ళు పట్టుకురావాలి. ఇప్పుడు మొగని ఎందుకు పట్టుకోసలేరు? నేనైతే మొగడేగా బాధ్యత, పెళ్లి చేసుకున్నవాడు ఆడేగా, మరి రావాలిగా.
అంతే కదా.
ఇప్పుడు ఆడే నోటీస్ పంపి ఏమని నాకు నాకు విడాకుల నోటీస్ పంపిస్తాడు. ఫస్ట్ ఆడే పంపిండు.
ఓకే.
విడాకుల కేసు ఎందుకు పంపిస్తావు? మాట్లాడదామన్నారు. ఏం మాట్లాడారు? ఇంతవరకు ఏదని మాటలేదు. అది విడాకులకు మేము విడాకులు అడగలేక మేము పిల్లోళ్ళు అడగనా? పిల్లగాని వాడు అడుగుతాడా విడాకులు ఏమని?
మీరు కలిసి ఉండాలని
పిల్లగాడు మేము కలిసి ఉండాలని మేము మాట్లాడు అంత అంతమంది పోయి మాట్లాడినాము. మాట్లాడితే మీటింగ్ కూడా టెంట్ వేసినా కూడా ఇంతవరకు గతిలేదు. నువ్వు ఎన్నో కూర్చుంటివి, ఎన్నో చేస్తుంది, ఆడేమో ఇంకో దాని మీద తిరుగుతామని, ఈ పిల్లనేమో హాస్పిటల్ అంతది.
అంటే ఆయనకి ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా? ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా ఆయన?
అదే కదా ప్రాబ్లం.
అవి ఉండబడికనే అంత వెళ్ళి.